మదనపల్లిలో తలసేమియా బాధితుడికి Yuva Shakti Foundation ఆదరణగా నిలుస్తోంది. ఫౌండేషన్ అధ్యక్షులు Kalichetla Reddy Ganesh 12 ఏళ్ల Charan తేజ చికిత్స కోసం 14 లక్షలు అవసరమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కుటుంబానికి 20,000 ఆర్థిక సహాయం అందజేశారు. దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. మొన్నటి దినమున 4 రోజుల క్రితం ఏదైతే తలసేమియాతో ఇబ్బంది పడుతున్నటువంటి రామ్రెడ్డి లేఅవుట్లో ఉన్నటువంటి Charan తేజ అనే అబ్బాయికి తలసేమియాతో ఇబ్బంది పడుతున్నాడని చెప్పేసి మదనపల్లిలో ప్రెస్ క్లబ్లో కానీ మరియు కూడా వీడియో రూపంగా కూడా వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా విన్నవించుకోవడం జరిగింది. దాతలు ఎవరన్నా ఉంటే ముందుకు వచ్చి సహాయం చేయండి అనేసి. అదే ఉద్దేశంతో ఈరోజు Yuva Shakti Foundation ఆధ్వర్యంలో మరియు 2-3 ప్రైవేట్ కాలేజీల ఆధ్వర్యంలో కూడా అందరితో మాట్లాడి కలిసి వారి కుటుంబానికి ఒక 20,000 రూపాయల ఆర్థిక సాయం అనేది ఫోన్పే ద్వారా అందిస్తున్నాం. వాళ్ళు అందుబాటులో లేని సందర్భంగా కూడా Charan తేజ్ అనే అబ్బాయికి ఖచ్చితంగా కూడా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానీ అలానే వివిధ సంఘాల వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఆ పిల్లోడికి ఆర్థిక సహాయం చేస్తే ఖచ్చితంగా కూడా ఆ పిల్లోడి ప్రాణాలు అనేటివి మనం బ్రతికించగలుగుతాం. ఈరోజు మనం ఏదైతే మన జీవితంలో చూస్తా ఉన్నామో నిమిషం ఉండే వాళ్ళు ఈ రెండో నిమిషానికి బతుకుంటారో లేదనే సందేహంలోనూ ఈరోజు వాస్తవంగా కూడా మనం బతికేది కూడా చాలా కష్టం అయిపోతుంది. కానీ కూడా ఉన్న రోజుల్లో ఏదో మనకున్న దాంట్లో ఏదో ఆర్థికంగా కానీ వాళ్ళకి డయాలసిస్ వారం వారం చేస్తుంటారు, దానికి కానీ ఏదో మెడిసిన్ కానీ ఏదో ఒక రూపంలో కూడా మదనపల్లిలో ఉన్నటువంటి నియోజక ప్రజలు వారికి అండగా నిలిచి ఎంతో కొంత డబ్బుల రూపంలో కానీ ఏదో రూపంలో కూడా వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి నేను Yuva Shakti Foundation తరఫున మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్నో రోజులుగా కూడా వారికి చెప్తా ఉన్నాం. ఈ సమస్య పైన కూడా పూర్తి స్థాయిలో ఈ తీసుకెళ్లాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆ పిల్లోడు లేనందువల్ల కూడా ఈరోజు కొన్ని కాలేజెస్లో కూడా అమౌంట్ కలెక్ట్ చేయడానికి వీలు లేకుండా పోయింది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం ప్రెస్ మీట్ సందర్భంగా కూడా ఈరోజు ఒక 2-3 ప్రైవేట్ సంస్థలు ఈరోజు ముందరకు వచ్చి వారికి ఉన్నటువంటి పిల్లలు కానీ వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయం చేస్తారు. అలానే మదనపల్లి నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 10 పేరుందని కాలేజెస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసికట్టి ఒక కాలేజ్ నుంచి 50,000 రూపాయలు కూడా అందించినట్లయితే దాదాపు కూడా 10 కాలేజ్ ఇంటూ 5 వేసుకున్నా కూడా 5 లక్షల రూపాయలు మనం డొనేట్ చేస్తే వారి తల్లిదండ్రులు కూడా ఒక 5 లక్షల రూపాయలు అప్పో సప్పో చేసుకుంటే ఇంకో 2 లక్షలు ఎవరో దాతలు కానీ సహాయం చేస్తే ఖచ్చితంగా కూడా మదనపల్లి నియోజకవర్గం చెందిన Charan తేజ్ అబ్బాయి ఏదైతే ఇబ్బంది పడుతున్నాడో ఆ సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది. ఖచ్చితంగా కూడా ఆ అబ్బాయి ప్రాణాలు అనేది మనం బతికించగలుగుతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా కూడా మీకు చేతులు జోడించి మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా కూడా వారికి సహాయ సహకారాలు అందించి వారికి అండగా నిలబడాలా. నిలబడిన రోజు ఖచ్చితంగా కూడా ఆ పిల్లోడు బతికేస్తే దేవుడి దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాం. మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరపున వచ్చిన రోజు ఖచ్చితంగా కూడా ఫౌండేషన్ తరపున మీటింగ్ పెట్టి ఎవరైతే సహాయ సహకారాలు అందించినారో వాళ్ళ మధ్యలోకి ఆ పిల్లోడిని కూడా తీసుకొస్తాను. పూర్తిగా కూడా మీటింగ్ ఖర్చులు అవన్నీ కూడా మా సొంత ఖర్చులతో పెట్టుకుంటా కానీ ఏ ఫౌండేషన్ ఏ సహాయ సహకారాలు ఏమున్నా లేకపోయినా కూడా మా ఫౌండేషన్ తరపున వారికి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము మాట ఇస్తా ఉన్నాం. అలానే కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి జనాలలో. ఎంతో మంది హాస్పిటల్ ప్రాణాలు కోల్పోతుంటారు. ఎక్కడెక్కడో మనం న్యూస్లో చూస్తూ ఉంటాం, ఇన్స్టాలో చూస్తాం, ఫేస్బుక్లో చూస్తాం, ట్విట్టర్లో చూస్తాం, అయ్యో ఇతను బాగాలేదు, అయ్యో మనం సహాయం చేసింటే 10 రూపాయలు బాగుండని. ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని నేను అడుగుతా ఉన్నాను, మన చుట్టుపక్కల 1, 2, 3 కిలోమీటర్లు ఉన్నటువంటి Charan తేజాన్ని కాపాడకపోతే మీరు న్యూస్లో చూసి 100 రూపాయలు వేసినా 50 రూపాయలు చేసినా అది వేస్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో ముందరకు వచ్చి వారి కుటుంబానికి వారికి ఆర్థిక సహాయం చేసి వారికి అందరూ అండదండగా నిలిచాలని చెప్పి ఈ సందర్భంగా కూడా Yuva Shakti Foundation తరపున నేను కోరుకుంటున్నాను.